నమస్కారం. నేడు అబద్ధాల కరపత్రమైన సాక్షి పత్రిక చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయలేదు అనే ఒక ఫేక్ వార్తను ప్రచురించిన నేపథ్యంలో వాస్తవాలు మనం చూసినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యకాలంలో పది మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. వెరసి చంద్రబాబు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు రావటం జరిగింది. ఉదాహరణకి Alluri Sitaramaraju medical college, Kuppam P E S medical college, Anantapuram medical college, Medicity institute, Eluru medical college, Vizianagaram medical college, Padmavathi medical college, ఇలా చెప్పుకుంటూ పోతే ఇరవై ఏడు. వీటన్నిటిని కూడా మేము సాక్ష్యాలు ఆధారాలతో రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి తప్పు అని చెప్పి వైసీపీ నాయకులు సాక్ష్యాలు ఆధారాలతో నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారా అని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విద్యా వైద్య రంగాల యొక్క అభ్యున్నతికి కృషి చేయడానికి తెలుగుదేశం పార్టీ కష్టపడటానికి చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్ని మూడు వందల దాకా సంఖ్య పెంచుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి చూశాం. అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వివిధ డిఎస్సీల ద్వారా రెండు లక్షల మంది రాష్ట్ర నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మీలాగా మెగా డిఎస్సీ ఇస్తామని చెప్పి యువతను దగా చేసిన చరిత్ర మాది కాదు. మీలాగా ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా అమలు చేస్తామని చెప్పి నిధులు పెండింగ్లో పెట్టి విద్యార్థుల్ని మోసం చేసినటువంటి చరిత్ర మాది కాదు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.